Kamareddy జిల్లా బీర్కూరు మండల కేంద్రంలో మార్కెట్ కమిటీ ఆవరణలో జరిగిన మార్కెట్ కమిటీ చైర్మన్ దుర్గం శ్యామల ప్రమాణ స్వీకారంలో జిల్లా అధికారిని Ramya, chairman Durgam Shyamala, vice chairman యామారాములతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం పాలక వర్గంతో ప్రమాణం చేయించిన అనంతరం పోచారం భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ వ్యవసాయ సలహాదారు పోచారం శ్రీనివాస్ రెడ్డిపై ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దారంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
ఖర్చు పెడుతున్నా బీర్కూరు మండలంలో రోజు ముప్పై ఐదు వేలు నలభై వేలు ఖర్చు పెడితే నెలకి ఎంత అయింది? పన్నెండు లక్షలు అవుతుంది. అంటే సంవత్సరానికి ఎంత? కోటి ఇరవై కోటి ఇరవై. నీకు సంవత్సరానికి సంపాదన ఎంత? పది లక్షలు. మరి ఆడికెంటి వచ్చినాయి డబ్బులన్నీ? గివ్వే. మా సోదరులు చెప్పినట్టు ఆ గుట్టలు తవ్వి, మొరాలు గుట్టలు తవ్వి, ఉసుక గుట్టలు తవ్వి సంపాదించిన డబ్బులతోని ఈరోజు నువ్వు ఇక్కడ మండలంలో ముప్పై ఐదు వేలు నలభై వేలు ఖర్చు పెడుతున్నా అంటున్నావు. ఆ ఇచ్చిన డబ్బులు కూడా మా సీనాన్ని ఇచ్చిండు. సీనాన్ని ఇచ్చిన డబ్బులతోనే నువ్వు నే నువ్వు ఇచ్చిన చూపించుకున్నావు మండలంలో, కానీ మా సీనన్న పేరు ఎక్కడ తీసుకురాలేదు. ఈ రోజు నీ మల్లాపూర్లో కానీ బైరాపూర్లో కానీ నువ్వు చెప్పుకొని తిరుగుతున్నావు కదా, ఈ డబుల్ బెడ్రూమ్ నేను తీసుకొచ్చినా, సీసీ రోడ్ నేనే కట్టించినా, డబుల్ బెడ్రూమ్ నేనే కట్టించినా అని. మరి ఈ రోజు పోచారం శ్రీనివాసరెడ్డి గారు లేకపోతే డబుల్ బెడ్రూమ్ వస్తా అని అడుగుతున్నా నేను ఈ రోజు ఆ గుట్టబాబాకి. ఆయన లేని యొక్క అభివృద్ధి చేయగలుగుతామా? ఆయన డబ్బులు తీసుకురాలేకపోతే నువ్వు చేయగలుగుతావా? నువ్వు రోడ్డు వరకు వేయగలుగుతావా? నువ్వు డబుల్ బెడ్రూమ్ కట్టగలుగుతావా? ఒక్క పనిని చేయగలుగుతావా అని అడుగుతున్నా ఈరోజు. ఆయన లేకుంటే నీ జీవితం లేదు. అటువంటిది ఈ రోజు ఆయన వేల కోట్లు తీసుకొచ్చి ఈ రోజు బీర్కూరు మండలంలో పెడితే అన్ని నేనే తీసుకొచ్చినా, నేనే పెట్టినా అంట. నువ్వేడికని తీసుకొస్తావు? నీ మాట ఎవరు వింటారు? ఏ అధికారి వింటాడు నీ మాట? ఆయన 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 తీసుకొచ్చే ప్రతి పైసా ఈ రోజు ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వం తీసుకొచ్చి ఈ రోజు బీర్కూరు మండలంలో పెట్టడం జరిగింది. ఆయన పేరు చెప్పుకొని బతికిన వ్యక్తివి నువ్వు. అటువంటిది ఈ రోజు ఆయన మోసం చేసిపోయినావు. దీనికి సరైన గుణపాఠం చెప్తాం, మీరు ఆలోచించుకోండి. ఈ రోజు ఆయన భైంసలా డెబ్బై ఎకరాలు ఉంది. డెబ్బై ఎకరాలు యాడికని కొన్నాడు? మాకు లేదు. మా పోచారంలా మా పోచారంలో ఉమ్మడి కుటుంబంలో ఉన్నది పన్నెండో పదమూడు ఎకరాలు, నా పేరు మీద ఉంది రెండు ఎకరాలు. ఎన్ని సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నాడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు? నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్న వ్యక్తి, ఆయన కనీసం వ్యవసాయ భూమి కూడా లేదు ఈరోజు. మరి నీకెక్కడికి వచ్చింది డెబ్బై ఎకరాలు? నువ్వు డెబ్బై ఎకరాలు భైంసలు కొన్నావు కదా, ఎవరి పేరు చెప్పుకొని కొన్నావు అక్కడ? మళ్ళా మన సీనన్న పేరే. అక్కడ ఏ పని కావాలన్నా సీనన్న పేరే. అధికారులను బెదిరించి ప్రతి ఒక్క పనులు, కాలువ పనులు, అన్ని పనులు సీనన్న పేరుతోనే చెప్పించుకో చెప్పి చేసుకున్నాడు అక్కడ. నువ్వు అంతా చేసుకున్నావు, అన్ని పనులు సీనన్న లేకుంటే నీకు నిద్ర పట్టదు. అటువంటి వ్యక్తిని వదిలేసిపోయినావు. నీ మనసు ఎట్లా ఒప్పిందో అర్థమైతలేదు.
నేను ఈరోజు చెప్తున్నా చివరిగా, ఆయన లేనిది బీర్కూర్ మండలంలో ఒక్క అభివృద్ధి కూడా జరగదు. ఆయనతోనే ఈ రోజు బీర్కూర్ మండలం జరగాలంటే ఆయనతోనే అభివృద్ధి జరుగుతుంది, ఇంకెవరితోనే కాదు. పక్క ఊరికంటే వచ్చిన వ్యక్తితో కాదు. పక్క ఊరికంటే వచ్చిన వ్యక్తిని అది అంటుండే మనోళ్ళు. పారాషూట్ పారాషూట్ వస్తుంది పోతుంది అంతే. అసలు సిసలైన ఇక్కడ బాన్సువాడ ముద్దు బిడ్డ మన పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. వారి జోలికి గాని వారి మీద ఏదైనా వ్యాఖ్యలు, అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం మా కార్యకర్తల నాయకులం ఎవరు ఊరుకున్నామో సరైన గుణపాఠం చెప్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజు నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక.